ఆలయాల్లో కూడా తీసుకుని వెళ్ళారంటే ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య ఉంటుందా అని చెప్పి ఇవాళ ఖండిస్తున్నాం. భక్తులందరూ కూడా ముక్కున వేలేసుకొని చూస్తున్నారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు కడప వాసులకు మీ యొక్క ప్రమాణాలు, మీ యజ్ఞాలు, యాగాలు అవసరం లేదు. కడప ప్రజలకు వాస్తవాలు అవసరం. ఎమ్మెల్యే గారు ప్రశ్నించిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే బాధ్యత మేయర్ గారి పైన ఉంది. మీరు రాటిఫికేషన్ పద్ధతిని అవలంబించారా, వాస్తవమా కాదా అని చెప్పండి. అదేవిధంగా సొంత వాహనాన్ని వాడుకుంటూ అవుట్సోర్సింగ్ బిల్లులను మీరు డ్రా చేసిన మాట వాస్తవమా కాదా అని చెప్పండి. మీరు ఆధారపడిన ఆయిల్, ఆ యొక్క నూనె మిల్లు పోరంబోకు జాగా అవునా కాదా అని చెప్పండి. ఈరోజు ఎన్జిఓ కాలనీలో చిన్నపాటి వర్షానికే మోకాళ్ళ లోతు నీళ్లు వస్తున్నాయంటే అది మీ ఘనత, మీ ఘనకార్యం అవునా కాదా? మీ అపూర్వ కట్టడాలు అవునా కాదా అని చెప్పి ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నాం. అవంతా సమాధానాలు చెప్పకుండా తోక ముడుచుకొని లక్షల రూపాయలు వెచ్చించి సమావేశపరిచిన సర్వసభ సమావేశాన్ని అర్ధాంతరంగా ఆపివేసి ఈ యొక్క తోక ముడుచుకొని పారిపోవడం ఇది మేయర్ అభ్యున్నతికి తగునా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాను. కాబట్టి మేయర్ పదవికి మీరు అనర్హుడయ్యారు, మీరు నైతిక హక్కు కోల్పోయారని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ ముక్త కంఠంగా ఇవాళ ఖండిస్తా ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రజల తరపు నుంచి మీ యొక్క హితవు పలుకుతున్నాము. మీరు ప్రతిపక్ష స్థానంలో ఉన్నారు, ప్రజల కోసం పోరాడండి, ప్రజా సమస్యలను లేవనెత్తండి. అంతే తప్పితే ఈ విధంగా పగటి వేషాలు వేస్తే ప్రజలు మిమ్మల్ని ఇదివరకే చీకొట్టారు, మీ అడ్రస్ కూడా గల్లంతవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.